Hello, hi, welcome and welcome back to na_chinni_life. ఈరోజు అయితే అంతా రెడీ అయిపోయి ఆఫీస్కి స్టార్ట్ అయ్యే ముందు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నేను లాస్ట్ పోస్ట్ చేసిన వీడియోలో కూడా ఇదే డ్రెస్ వేసుకుని ఉన్నాను కదా, బట్ ఆ వీడియోకి ఈ వీడియోకి చాలా గ్యాప్ ఉండే, అనుకోకుండా అలా కుదిరిందనమాట. అది నిన్న పోస్ట్ చేసేసాను, ఇది ఎప్పుడో షూట్ చేసింది. సమీర్ కూడా స్కూల్కి రెడీ అయిపోయాడు, తన్ని డ్రాప్ చేసి ఇంకా మేము ఆఫీసులకి స్టార్ట్ అయిపోతాం అనమాట. సో కొన్ని క్లిప్స్ అన్నీ మీకు చూస్తూ ఉంటారు, బట్ వాయిస్ ఓవర్లో ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ వీడియో మిస్ అవ్వద్దు, మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అదేం లేదు, అందరికీ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే బడ్జెట్ ప్లానింగ్. దాని గురించి మాట్లాడే ముందు నేను రీసెంట్గా ఒక వ్లాగ్లో నేను CureSkin products use చేస్తున్నానంటే అది నిజంగా వర్తేనా, మీకు ఎలా పనిచేస్తుంది అండ్ ప్రోడక్ట్స్ ఏమీ మాకు చూపించలేదు ఏంటి అని చెప్పి అడిగారనమాట. సో ఒకసారి మీకు దాని గురించి క్లారిఫికేషన్ ఇచ్చేసి మన బడ్జెట్ ప్లానింగ్ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు తెలుసు నేను CureSkin products వాడుతూ ఉన్నానని చెప్పి. సో అది అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే మనకి డెర్మటాలజిస్ట్ మన స్కిన్ని బట్టి ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా చక్కగా మన ఫేస్ని అక్కడ స్కాన్ అయ్యి మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ కానీ, యాక్నే ప్రాబ్లమ్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ ఇవన్నీ అది చక్కగా స్కాన్ చేసి కెమెరా, అప్పుడు మనం డెర్మటాలజిస్ట్ చూసి మనకు తగ్గినట్టు స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ ఇస్తారనమాట. సో డెర్మటాలజిస్ట్ ఇస్తారు కాబట్టి మనం భయపడాల్సిన అవసరమే లేదు, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ ప్రోడక్ట్స్ అయితే వాడుతూ ఉన్నాను. అండ్ లాస్ట్ వీడియోలో నేను ప్రోడక్ట్స్ కూడా చూపించలేదు అని అన్నారు, సో ఇప్పుడు చూపిస్తాను. నాకు ఇచ్చిన కిట్లో ఏమో 6 ప్రోడక్ట్స్ ఉంటాయి, దాని ప్రైస్ వచ్చేసరికి 2200 రూపీస్. అలాగే 4 ప్రోడక్ట్స్ వచ్చే కిట్ అయితే 1600 రూపీస్ అనమాట. మీకు కూడా ఈ కిట్ కావాలి అండ్ డెర్మటాలజిస్ట్తో కన్సల్టేషన్ కావాలి అనుకుంటే కింద నేను Coupon code ఇస్తాను, నాది REENU100. అది యూజ్ చేస్తే మీకు 100 రూపీస్ ఆఫ్ వస్తుంది అనమాట కిట్లో. Coming back to the vlog, so budget planning గురించి మాట్లాడతానని చెప్పాను కదా. ఆనెస్ట్గా నాకు పెళ్ళైనప్పుడు అసలు బడ్జెట్ గురించి నాకు ఏం ఐడియా ఉండేది కాదు. జస్ట్ జాబ్ చేసేదాన్ని, డబ్బులు వచ్చేవి, అంతా కూడా నా హస్బెండే మేనేజ్ చేసుకునేవాళ్ళు. నా పని ఏంటంటే ఆఫీస్కి వెళ్ళామా, వర్క్ చేసామా, శాలరీ వచ్చిందా, ఇంకా అన్ని ఖర్చులు మా ఆయన చూసుకునేవాళ్ళు. నాకు జీరో నాలెడ్జ్ అనమాట దాని మీద అసలు. సో తర్వాత తర్వాత నేను కొన్ని వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని, లైక్ మనీని ఎలా మేనేజ్ చేయాలి, ఎలా సేవింగ్స్ చేయాలి అని చెప్పి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. నాకు మొదటి నుంచి ఎలా అంటే ఎలా అయినా మంచిగా సంపాదించాలి, బాగా సెటిల్ అవ్వాలి, సేవింగ్స్ చేయాలి, ఇలాంటివి ఎక్కువ ఉండేదన్నమాట. దానికోసం నేను ఎక్కువ వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని, ఎలా అయినా నేర్చుకోవాలి అని చెప్పి. సో అలా అలా అప్పుడు అనిపించింది అనమాట. సో నేను కూడా లైక్ సేవింగ్స్ చేయాలి, తక్కువ ఖర్చు పెట్టాలి, ఎక్కువ సేవ్ చేయాలి అనే దాంట్లో ఇలా నా బడ్జెట్ ప్లానింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. మెల్లమెల్లగా నేర్చుకుంటూ వచ్చాను. ట్రస్ట్ మీ, మనకి ఒక్కసారి ఇది అలవాటైతే లైఫ్ ఎంత సింపుల్గా అనిపిస్తుంది అండ్ అలాగే అంతే పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో ఈరోజైతే మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక చిన్న ఫ్యామిలీ హైదరాబాద్లో ఒక 60,000 రూపీస్ పర్ మంత్ ఎర్న్ చేస్తుంటే, సో దాని బడ్జెట్ ఎలా ప్లాన్ చేయాలో అనేది ఎగ్జాంపుల్ లాగా చెప్తాను. సో don't worry, me income దానికన్నా ఎక్కువైనా తక్కువైనా కూడా నేను చెప్పే మెథడ్ని మీరు జస్ట్ నేను పర్సంటేజెస్లో చెప్తాను కాబట్టి మీరు కూడా మీ దానికి I mean relate చేసుకోవచ్చు అనమాట. అసలు ఈ వీడియో మొత్తం ఏంటంటే మనకి ఉన్న దాంట్లో మనం ఎలా మంచిగా బ్రతకాలి, ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, దేనికి కాంప్రమైజ్ అవ్వకుండా అనే దాని గురించి నేను ఈ వీడియో తీద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. సో కొంతమందికి డౌట్ ఉండొచ్చు, లైక్ అసలు బడ్జెటింగ్ ఎందుకు, బడ్జెట్ ఏంటి, అసలు దేనికి పనికి వస్తుంది అని చెప్పి కూడా కొంతమంది అనుకుంటారు. స్టార్టింగ్లో నేను కూడా ఏమీ తెలియనప్పుడు ఇలాగే అనుకున్నాను. మెల్లమెల్లగా నేర్చుకున్నాను కాబట్టి నాకు కూడా ఒక ఐడియా వచ్చిందనమాట. హైదరాబాద్ లాంటి సిటీ మనకి చాలా అందంగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. కానీ అలాంటి సిటీలో మనం బ్రతకాలంటే దాని కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత ఎక్కువ మీ అందరికీ తెలుసు కదా. లైక్ రెంట్స్ కానీ, గ్రాసరీస్ కానీ, పిల్లల ఎడ్యుకేషన్ కానీ, లేకపోతే మనం ఏదైనా చిన్న ట్రిప్కి వెళ్ళాలన్నా కూడా కార్ ఈఎంఐస్, హోమ్ లోన్స్, ఇలా చాలా చాలా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి హ్యాండిల్ చేయడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఇలా బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకుంటే మనకి బాగా అనిపిస్తుంది. అదే కనుక మనం బడ్జెట్ లేకుండా అలా శాలరీ వస్తే మన చేతుల్లో అస్సలు ఆగవు. నా చేతిలో అయితే అసలు ఆగేవి కాదు. ఒకప్పుడు వచ్చిందా ఇష్టం వచ్చినవి ఖర్చు పెట్టేసామా, శాలరీ మొత్తం అవగొట్టేసామా, మంత్ ఎండ్కి మళ్ళీ స్ట్రెస్ ఫీల్ అవుతాం, డబ్బులు అయిపోయాయి అని చెప్పి. అలాంటి టైంలో మన దగ్గర బడ్జెట్ ప్లాన్ కనుక ఉంటే మనం స్పెండ్ చేసే ప్రతి రూపాయి ఎక్కడికి వెళ్తుంది, ఏ పర్పస్కి యూజ్ చేస్తున్నాం అనేది ట్రాకింగ్ అయితే మనకు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను చెప్తున్నది మొత్తం చూసి మీరు ఇది జస్ట్ అంటే మనకు కావాల్సింది కూడా కొనుక్కోకుండా పిసినారిలాగా మనకి మనం రెస్ట్రిక్ట్ చేసుకుంటున్నాం అని అనుకుంటారు. అలా కాదండి. ఇది ఏంటంటే just like finding balance between spending and saving లాగా అలా థింక్ చేయండి, ఓకేనా?
సో మీకు చెప్పాను కదా, ఒక శాంపుల్ అంటే ఎగ్జాంపుల్ ఇస్తాను అని చెప్పి. ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక 60,000 rupees per month earn చేస్తున్నారు అనుకోండి. సో దీన్ని మనం ఎలా డివైడ్ చేస్తామంటే, రెంట్ అండ్ హౌసింగ్ ఉందనుకోండి. రెంట్ అంటే కొంతమంది రెంటెడ్ హౌస్లో ఉంటారు, వాళ్ళు రెంట్ కట్టుకుంటారు. ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు ఈఎంఐ ఉంటుంది కదా, సో అలా. సో దానికి ఒక 30% తీసేస్తున్నాను. 30% ఇన్ the sense మనకి 18,000. ఇది 18,000లో మనకి మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ, వాటర్ బిల్స్ ఇవన్నీ 18,000 రూపీస్లో కవర్ చేసుకోవాలి. ఎప్పుడు 60,000 ఇన్కమ్ వస్తున్న వాళ్ళకి ఇది నేను చెప్తుంది. అదే గనక మీరు మీ ఇన్కమ్ ఎక్కువైనా తక్కువైనా దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి groceries and household essentials ఉంటాయి కదా, like rice, vegetables, fruits, milk etcetera, వీటన్నిటికీ 20% తీస్తున్నాను. 20% అంటే ఇక్కడ 12,000 రూపీస్ అయితే తీస్తున్నాను అనమాట. అలాగే సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్, మనం సేవింగ్స్ కూడా చేసుకోవాలి కదా, ప్రతి నెల ఖచ్చితంగా సేవింగ్స్ అయితే తీస్తున్నాను. సేవింగ్స్కి 20% తీస్తున్నాను. 20% అంటే 12,000 రూపీస్. ఈ సేవింగ్స్ దేనికి అంటే మనకి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే ఎస్ఐపి ఉంటుంది కదా, అది కానీ, లేకపోతే రికరింగ్ డిపాజిట్స్ కానీ, చైల్డ్ ఎడ్యుకేషన్కి కానీ, లేకపోతే మనకి ఏదన్నా సడన్గా ఎవరికైనా ఏదన్నా ఇది ఎమర్జెన్సీ సేవింగ్స్ కింద, ఇలా మనం ప్రతిదీ కొద్ది కొద్దిగా అమౌంట్ లాగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ అమౌంట్ ఎంత అని చెప్పాను, 20% చెప్పాను కదా, అంటే 12,000 రూపీస్. ఇది మాత్రం సేవింగ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది లేకపోతే మనం చాలా కష్టపడాల్సి వస్తుంది మధ్యలో. తర్వాత పిల్లల చదువులకి తెలిసిందే కదా, ఎవ్రీ మంత్ దానికోసం ఒక 10% తీసి పక్కన పెట్టాలి. 10% అంటే ఇక్కడ 6,000 రూపీస్ అనమాట. స్కూల్ ఫీజ్కి కానీ, బుక్స్కి కానీ, యూనిఫామ్స్కి కానీ, మధ్య మధ్యలో యాక్టివిటీస్కి వాటికి వీటికి మనకు కావాల్సి వస్తాయి కదా, సో దానికోసం అనమాట. అండ్ తర్వాత ట్రాన్స్పోర్టేషన్కి కూడా ఒక 10% తీస్తున్నాను. మళ్ళీ ఇక్కడ 10% అంటే 6,000 రూపీస్. మనకి స్కూటీ మీద వెళ్ళే వాళ్ళకి ఫ్యూయల్ కానీ, కార్లో వాళ్ళకి, తర్వాత మెట్రోలో బస్సులో వెళ్ళే వాళ్ళకి క్యాబ్ ఎక్స్పెన్సెస్, వీటన్నిటికీ ఒక 10% తీసాను అనమాట. అన్నీ కవర్ అవ్వాలండి మన దాంట్లో. ఊరికే just groceries, vegetables, school fees అంటే అది కాదు, మనకి ఎంజాయ్మెంట్ కూడా కవర్ అయ్యేలాగా మీకు ఇప్పుడు చెప్తున్నాను. అండ్ ప్రతి మంత్ ఏదన్నా ఒక సినిమా కానీ, లేకపోతే అట్లీస్ట్ ఒక రెస్టారెంట్కి కానీ అలా వెళ్ళాలని ఎవరికైనా ఉంటుంది కదా, సో దానికోసం ఒక 5% తీస్తున్నాను, అంటే 3,000 రూపీస్ తీస్తున్నాను అనమాట. లైక్ మూవీస్కి కానీ చెప్పాను కదా, లైక్ చిన్న చిన్న ట్రీట్స్ ఉంటాయి కదా ఇంట్లో అలా, సో వాటి కోసం అని చెప్పి ఒక 3,000 రూపీస్ పక్కన పెట్టండి. అండ్ ఇంకోటి మెడికల్ ఫండ్, ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. దీని గురించి ఒక 5% తీసి పక్కన పెట్టండి. 5% అంటే 3,000 రూపీస్. మెడిసిన్స్కి కానీ, డాక్టర్ విజిట్స్కి కానీ, లేకపోతే సడన్గా ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్తే అక్కడ గిఫ్ట్స్ కొనడానికి, అలాంటివి ఏవో ఒకటి ఉంటాయి కదా. సో దాని గురించి అని చెప్పి 3,000. ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పినవన్నీ క్యాలిక్యులేట్ చేస్తే మీకు 60,000 రూపీస్ వస్తుంది అనమాట లెక్క. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, లైక్ మీ ఇన్కమ్ని బట్టి మీరు ఈ పర్సంటేజెస్ లాగా క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు కూడా కరెక్ట్గా ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా మీ ఇన్కమ్ని చక్కగా భాగాల్లాగా చేసుకొని ప్రతి దానికి కొద్ది కొద్దిగా అమౌంట్ పెట్టుకోండి. ఈవెన్ మీ ఇన్కమ్ తక్కువైనా ఎక్కువైనా కూడా you can adjust by using this percentages అనమాట. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, అన్నీ నా హస్బెండే చూసుకున్న వాళ్ళు ఫినాన్సెస్ అన్నీ కూడా. Why should I get involved అని చెప్పి అనుకునేదాన్ని. బట్ స్లోలీ నాకు అర్థమైంది, financial planning is not just for men అని. Women should also take part దీంట్లో. మనకెందుకులే, ఆడవాళ్ళకి ఎందుకు మనీ మ్యాటర్స్ అని ఎప్పుడు అనుకోవద్దు. మనకి ఖచ్చితంగా తెలియాలి. Because మన హౌస్ హోల్డ్ నీడ్స్ మనకంటే బాగా ఎవరికి తెలుస్తాయి చెప్పండి. కిడ్స్కి ఏం కావాలి, గ్రాసరీస్కి ఏం కావాలి, చిన్న చిన్న సేవింగ్స్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మనం హ్యాండిల్ చేయటం స్టార్ట్ చేస్తే ఫ్యూచర్లో మనకి ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి అనే దాని మీద కూడా ఐడియా వస్తుందన్నమాట. అప్పుడు మనం ఒక మంచి స్ట్రాంగ్ ఫ్యూచర్కి ప్లాన్ చేసుకోవచ్చు, బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి మెయిన్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎప్పుడైనా కూడా మన ఇన్కమ్ కన్నా ఎక్కువ మనం అసలు ఖర్చు పెట్టకూడదు. సపోజ్ ఇప్పుడు నేను తీసుకున్న ఎగ్జాంపుల్ దాంట్లో 60,000 ఎర్న్ చేస్తుంటే దానికన్నా మనం ఎప్పుడు మన ఖర్చుల్ని పెంచుకోకూడదు అనమాట. అన్నెసెసరీగా లోన్స్ పెట్టేసి, అంటే లగ్జరీ ఐటమ్స్ కోసం లోన్స్ పెట్టుకొని దాని ఈఎంఐలు కట్టుకుంటూ స్ట్రెస్ ఫీల్ అవటం కన్నా కూడా మన ఇన్కమ్ తక్కువైనా కూడా అందులోనే పీస్ఫుల్గా ప్లాన్డ్గా పెట్టుకుంటే మన simple life style, control expenses కానీ, రెగ్యులర్ సేవింగ్స్ ఇవన్నీ ఉంటే ఇదే మనకి ఎంతో హ్యాపీనిచ్చేది. అనవసరంగా లగ్జరీ వాటికి వెళ్ళి డబ్బులు లేకపోయినా కూడా స్పెండ్ చేసేసి ఇలా ఎప్పుడు చేయొద్దండి. ఇలా చేయటం వల్లే ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సేవింగ్స్ కోసం కొన్ని టిప్స్ అయితే చెప్తాను నేను, మీకు హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ప్రతి మంత్ మనం ఎంత ఖర్చు పెట్టుకుంటున్నాం అనేది ఒక నోట్బుక్లో అయితే రాసి పెట్టుకోండి. నోట్బుక్ అయితే నోట్బుక్, లేకపోతే ఏదైనా యాప్ ఉంటే యాప్. తర్వాత ఎప్పుడైనా మన శాలరీ రాగానే అందులో ఫస్ట్ సేవింగ్స్కి అమౌంట్ తీసి పక్కన పెట్టేయాలి. దాని తర్వాతే మన ఖర్చులన్నీ కూడా. అంతేగాని అమౌంట్ రాగానే మనం అంతా ఖర్చు పెట్టేసి లాస్ట్లో కొద్దిగా అమౌంట్ మిగిలితే అది సేవింగ్స్ లాగా ఎప్పుడు చేయొద్దు. వచ్చిన శాలరీలో సేవింగ్స్ పార్ట్ అనేది ముందు తీసేసి పెట్టేయాలన్నమాట.
ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా కూడా మనకి అర్థం కాదు ఎంత ఖర్చు పెడుతున్నాం ఏంటి అని చెప్పేది. అది కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఒకేసారి చాలా గ్రాసరీస్ కొనుక్కొని వచ్చేసి అది వేస్ట్ చేయడం కన్నా కూడా మన గ్రాసరీస్ ఎంత కావాలో, ఏమి కావాలో అవి మాత్రమే తెచ్చుకుంటే వేస్టేజ్ అనేది తగ్గుతుందన్నమాట. మనం ఎక్కువ శాతం ఇంట్లో కుక్ చేసుకుని తింటే బయట రెస్టారెంట్స్కి ఖర్చు పెట్టే మనీ సేవింగ్స్లో దాచుకోవచ్చు అనమాట. అంటే ఎప్పుడైనా ఒకసారి వెళ్ళొచ్చు, వెళ్ళొద్దు అని నేను చెప్పట్లేదు. రెగ్యులర్గా బయట తినే బదులు చక్కగా ఇంట్లో కుక్ చేసుకుంటే హెల్త్కి హెల్త్ మంచిది, మనీ కూడా సేవ్ అవుతాయి. అలాగే పిల్లలకి కూడా మనం సేవింగ్స్ గురించి మెల్లమెల్లగా చెప్పాలి. లైక్ మనము పిగ్గీ బ్యాంక్లో డబ్బులు దాచిపెట్టడం అలాంటివి ఉంటాయి కదా, అవి పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళకు కూడా సేవింగ్స్ గురించి తెలుస్తుంది అనమాట. నేనైతే మా బాబుకి 3 పిగ్గీ బ్యాంక్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే రిలేటివ్స్ ఇస్తారు కదా, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, ఇంకెవరైనా చుట్టాలు ఇస్తే ఒక పిగ్గీ బ్యాంక్లో వేస్తాను. ఇంకో దాంట్లో నేను ఇచ్చిన అమౌంట్, ఇంకో దాంట్లో నా హస్బెండ్ ఇచ్చిన అమౌంట్, అలా 3 పిగ్గీ బ్యాంక్స్ అయితే నేను మెయింటైన్ చేస్తున్నాను మా బాబు కోసం అని చెప్పి. అది కూడా సేవింగ్స్ దేనికో దానికి మనం యూజ్ అవుతుందన్నమాట. గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్స్లో, ఎలా అయినా మనం మనీని సేవ్ చేసుకోవాలంటే ఎన్నో యాప్స్ ఉన్నాయి, మీరు బ్రౌజ్ చేస్తే మీకు తెలుస్తుందన్నమాట. So this was a simple way to plan a monthly budget for a family in Hyderabad with 60,000 rupees income అనమాట. నంబర్స్ అనేవి చేంజ్ అవుతాయి ప్రతి ఫ్యామిలీకి, కాకపోతే దాని ప్రిన్సిపల్ అయితే రిమైన్స్ the same. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకున్న దాంట్లోనే మనం వైజ్గా స్పెండ్ చేసుకొని సేవింగ్స్ చేసుకుంటే గనక మనకి లైఫ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. Trust me, once you start following this method మనకి లైఫ్ అనేది సెక్యూర్గా ఉంటుంది, కాన్ఫిడెంట్గా ఉంటుంది, హాయిగా కూడా ఉంటుందన్నమాట.
ఈ టాపిక్
టాపిక్ యూస్ఫుల్ అయిందా లేదా అనేది నా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. ఫర్ the first time నేను బడ్జెట్ ప్లానింగ్ గురించి ఎవరి దగ్గరైనా మాట్లాడటం, మామూలుగా నేను క్యాలిక్యులేట్ చేసుకొని చూస్తాను, కానీ ఎవరికైతే నేను ఇలా చెప్పలేదు. నేను ఒక వీడియో అంటే reasons for not buying a home అని చేసిన వీడియోలో నాకు కొన్ని కమెంట్స్ వచ్చాయన్నమాట, బడ్జెట్ ప్లానింగ్ గురించి కూడా చెప్పండి అని చెప్పి. సో ఇంకా చెప్దాంలే అని చెప్పి చెప్పాను. బాగా చెప్పానా లేదా అనేది కూడా నాకు చెప్పండి. అండ్ ఇక్కడైతే ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఎందుకో నాకు ఆమ్లెట్ తినాలనిపించింది. అసలు ఎన్ని డేస్ అయిందో తెలుసా, నాకు గుడ్డు అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు, అండ్ ఆమ్లెట్ కూడా ఇష్టం ఉండదు. But I don't know why omelette తినాలనిపించింది, అందుకే మమ్మీ చేత ఆమ్లెట్ అయితే వేయించుకున్నాను అనమాట. సో డిన్నర్లోకి ఏంటంటే అరటికాయ వేపుడు అండ్ ఆమ్లెట్, రసం అయితే చేశారు. ఇంకా మంచిగా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకొని లైట్గా స్కిన్ కేర్ చేసేసుకొని ఇంకా పడుకుండిపోతాను. అలసిపోయానండి పొద్దున్నుంచి, బాగా అలసిపోయి ఆకలి కూడా వేసేస్తుంది. అండ్ స్నాక్స్ కూడా ఏం తినలేదు కదా, ఇంకా మంచిగా తినేసి పడుకుంటాను.
అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Until then bye bye, take care, see you soon. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే చెప్పిందే ఎక్కువసార్లు చెప్పానా అనిపించింది. సారీ అలా చెప్పుంటే, ఒక ఫ్లోలో వెళ్ళిపోయాను. రిపిటేటివ్గా కొన్ని I mean ఒక చెప్పుంటే I'm very sorry for that. నేను నెక్స్ట్ వీడియోస్లో ఇలాంటివి లేకుండా ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. So that's it for today. Bye bye, take care.